నమస్తే అండి, మన Journey with Sai All Tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు వారాహి అమ్మవారికి సంబంధించినంత వరకు కూడా చాలా శక్తివంతమైన రోజండి. అంటే అష్టమి తిథి. మనందరికీ తెలుసు వారాహి అమ్మవారికి పంచమి, అష్టమి, అమావాస్య, పౌర్ణమి తేదీలలో నిజంగా అమ్మవారికి చాలా విశేషంగా పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నామండి. అందువల్ల ఈరోజు అష్టమితో పాటు మనకి గురువారం కూడా కలిసి వచ్చింది కాబట్టి నిజంగా ఈరోజు చూపించబోయే ఈ పరిహారాన్ని ఎవరైనా సరే చేయొచ్చండి. ఎందుకోసము అనంటే మనకి ఇన్ని రోజుల నుంచి అక్క నాకు సమస్య తీరలేదు, నేను చాలా వరకు కూడా ఒక నెగిటివ్ ఎనర్జీతో బాధపడుతూ ఉన్నాను అని బాధపడే వాళ్ళందరూ కూడా అండి ఈ పరిహారాన్ని చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ పరిహారాన్ని ఎలా చేయాలనేది పూర్తిగా తెలుసుకుందాము. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ హండ్రెడ్ పర్సెంటేజ్ చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. వీడియోలోకి వెళదామండి. మనందరికీ తెలుసు వారాహి అమ్మవారికి సంబంధించినంత వరకు కూడా అష్టమి తిథి అనేది చాలా విశేషం. ఇంకా ఈ అష్టమి తిథి రోజున మనం కాలభైరవుని కూడా తలుచుకొని మిరియాలతో పరిహారాలు ఎన్నో రకాలుగా చేస్తూ ఉన్నాము. వారాహి అమ్మవారిని తలుచుకొని చేయొచ్చు అంటే మిరియాలతో దీపాలు పెట్టడం, అంటే దీపం వెలిగించేటప్పుడు ఒక ఎనిమిది మిరియాలని దీపంలో వేసి దీపాన్ని వెలిగిస్తే కనుక నిజంగా మనకి ఎలాంటి అప్పులు దోషాలు ఉన్నా కూడా వెంటనే తీరిపోతాయి అనేది ఒక ఐదికంగా చెప్పబడింది. అంతేకాకుండా అష్టమి అంటే నిజంగా అమ్మవారు వారాహి అమ్మవారు ఎవరో కాదండి, లలిత అమ్మవారే మనకి వారాహి అమ్మవారి రూపంలో వచ్చారు. కాబట్టి అష్టలక్ష్ములకి సమానంగా మనం వారాహి అమ్మవారిని కూడా మనం పూజ చేయొచ్చు. అందువల్ల అష్టమి అంటే అష్ట ఐశ్వర్యాలు మనకి సిద్ధించాలి అని, మనకి ఎలాంటి దోషాలున్నా ఎలాంటి ఒక నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా తొలగిపోయి ఒక మంచి జరగాలి అని అంటే ఈ అష్టమి తిథి రోజున చేయవలసిన ఒక్కొక్క పరిహారము కూడా నిజంగా చాలా బాగా పనిచేస్తుందండి. అంటే అమ్మవారిని తలుచుకొని మనం చేసే ఒక చిన్న దీపారాధన అయినా సరే, ఇప్పటికి కూడా అండి చాలామంది అక్క మా ఇంట్లో అమ్మవారి దీ అమ్మవారి ఫోటో లేదు, విగ్రహం లేదు అని ఆలోచిస్తూ ఉన్నారండి. ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు, ఫోటో లేకపోయినా పర్వాలేదు, మీరు అమ్మవారిని తలుచుకొని ప్రమిదతో దీపాన్ని నెయ్యితో వెలిగించండి ఫ్రెండ్స్. అమ్మవారికి నెయ్యితో పెట్టే దీపం అనేది చాలా విశేషమండి. పంచమి తిథి కానీ లేదంటే అష్టమి తిథి రోజునైనా సరే మనం ఒక్క దీపాన్ని వెలిగించినా కూడా మనసారా నిజంగా అమ్మవారు చాలా సంతోషిస్తారు. ఇంకా నైవేద్యం అనేది ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టి మీరు ఈరోజు అష్టమి తిథి కాబట్టి విశేషంగా చేసుకోండి. చేసేవాళ్ళైతే కంపల్సరిగా ఇలా దీపారాధన చేయండి. అంతేకాకుండా ఇంకా దీపారాధన చేయలేమక్క, మేము చాలా వరకు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నాము, మేము ఆఫీస్లో ఉన్నాము, వేరే ఊర్లో ఉన్నాము, హాస్టల్లో ఉంటున్నాము, మాకు ఇలా దీపారాధన చేయడానికి పరిహారాలు చేయడానికి కుదరదు అని అనుకున్న వాళ్ళు ఏం చేస్తారు అని అంటే అండి, ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపండి మీరు మీ ఎడమకాలి పాదం మీద ఇప్పుడు చెప్పబోయే ఈ మాటని కనుక మీరు రాయగలిగితే నిజంగా అండి మీకు ఎలాంటి ఒక సమస్య ఉన్నా కూడా ఖచ్చితంగా తీరిపోతుందండి. ఎన్నో రోజుల నుంచి బాధపడుతూ ఉన్నానక్క, ఇన్ని రోజులు తీరని సమస్య ఈ రోజు తీరుతుందా అని చెప్పి మీరు ఆలోచిస్తే ఖచ్చితంగా తీరుతుందండి. ఇంకా ఈ పరిహారాన్ని అండి ఎవరైనా సరే చేసుకోవచ్చు అనమాట. అంటే ఒక నేను పీరియడ్స్లో ఉన్నానక్క, ఒకవేళ నాన్ వెజ్ తినేసాను, చేసుకోవచ్చా చేయకూడదా అని చెప్పి ఆలోచించే వాళ్ళు ఎవరున్నా సరే వాళ్ళందరూ కూడా చేసుకోవచ్చండి ఈ పరిహారాన్ని. అంటే చాలా ఈజీ అయిన పరిహారం అన్నమాట. ఎందువల్ల మనం ఎడమకాలి పాదం మీద రాయాలి అని చెబుతున్నాము అని అంటే, ఎప్పుడు కూడా అండి మనకి కుడికాలు ఎడమకాలు అని రెండు కాళ్ళు ఉంటాయి. ఈ రెండు కాళ్ళల్లో కుడికాలుకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ ఉంటాం, ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటాం. ఎందువల్ల ఏదైనా ఒక మంచి ఇంట్లో గృహప్రవేశం చేసి ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కుడికాడు కుడికాలు పెట్టి వెళితే చాలా మంచిది కాబట్టి కుడికాలు పెట్టి లోపలికి రండి అంటారు. ఎందువల్ల మంచి విషయాలు జరగాలని, మంచి విషయాలతో మంచి విషయాలు మనతో పాటు లోపలికి రావాలి అని. అందువల్ల కుడికాలుకి ఎక్కువగా మంచి ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఉన్న విషయం కాబట్టి కుడికాలుని లోపల పెట్టమని చెబుతూ ఉంటాం. ఎడమకాలు ఎప్పుడూ కూడా అండి ఒక నెగిటివ్ ఎనర్జీతో కలిగి ఉంటుంది కాబట్టి ఎడమకాలికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వరు. అందువల్ల ఎప్పుడు కూడా ఎడమకాలి మీద మనం ఇలాంటి ఒక నెగిటివ్ విషయాలు, మనకి ఏదైతే ఒక సమస్య ఉందో, ఏదైతే తీరాలని ఉందో ఆ సమస్య కనుక ఎడమకాలి పాదం మీద రాస్తే కనుక వెంటనే అబ్జర్వ్ చేసుకోగలిగే శక్తి అనేది ఈ ఎడమకాలికి ఉందండి. ఇంకా ఎలా రాయాలి అని అంటే మీ ఎడమకాలి పాదం మీద పాదంలో బొటన వేలికి కింద అండి, బొటన వేలికి కింద ఒక రెడ్ కలర్ పెన్నుతో రాసుకోవాలండి. ఏమని రాయాలి అని అంటే మీ సమస్య ఏదైతే మీ సమస్య ఉందో, అప్పులైతే అప్పులు అని చెప్పి చిన్నగా ఒక రెండు మూడు అక్షరాలతో ఉన్న సెంటెన్స్ లాగా, అంటే పెద్ద పెద్ద సెంటెన్స్ కాకుండా చిన్న చిన్న పదాలతో రాసుకోండి. సంతానం అయితే సంతానం లేదు అని బాధపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో సంతానం అని చెప్పి రాసుకోండి. అప్పులైతే కనుక అప్పులను రాయండి. ఉద్యోగం అయితే ఉద్యోగం అని రాయండి. మీకు ఏదైతే ఒక సమస్య ఉందో ఆ సమస్యకి తగినట్టుగా ఒక చిన్న పదాన్ని మటుకు రాస్తే చాలు, బొట్టన వేలికి కింద ఎడమ కాల్లో. అలా రాసిన తర్వాత ఆ సమస్య మన నుంచి దూరం అయిపోవాలి. ఎడమ కాలుతో ఎప్పుడూ కూడా ఒక నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది కాబట్టి ఆ ఎడమ కాలు మీద ఇలా రాసి మీరేం చేస్తారు అని అంటే ఒక పది నిమిషాలు ఒక ఒక అరగంట సేపు ఆగిన తర్వాత మీరు మీ గుమ్మం బయటకు వెళ్ళి, అంటే మీ ఇంట్లో ఉంటారు కదా, ఇంట్లో ఉండి ఇలా రాసుకోండి. ఒక అరగంట తర్వాత మీరు బయటకు వెళ్ళి, అంటే బయట ఆఫీస్లో ఉన్నా కూడా మీరు ఇలా చేయొచ్చు. ఆఫీస్లో ఉంటే మీరు బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉన్నప్పుడు మీరేం చేస్తారు అని అంటే ఇంట్లో నుంచి ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది పోవాలి. అంటే మీకున్న సమస్య అనేది ఎడమ కాల్లో మీకు ఒక సమస్య రాస్తున్నాం మనం, ఈ సమస్యని వెంటకి బయటికి తరిమేయాలన్నమాట. తరిమేయాలి కాబట్టి మీరు ఇలా రాసుకొని ఈ పదాన్ని ఏదైతే ఒక సమస్య ఉందో ఆ పదాన్ని రాస్తారు కదా, రాసిన తర్వాత మీరు ఇంట్లో ఉన్న వాళ్ళైతే కనుక గుమ్మం బయటకు వెళ్ళి ఒక ఎనిమిది సార్లు అండి, ఎనిమిది సార్లు ఆ పదం పాదాన్ని నేలకి తట్టాలన్నమాట. నేలకి తడితే కనుక నిజంగా వెళ్ళిపో అని చెప్పి తరిమేస్తున్నట్టుగా, మన సమస్యను వెళ్ళిపోమని తరిమేస్తున్నట్టుగా మనకు మనం నేల మీద ఇలా తడితే నిజంగా ఆ సమస్య మన నుంచి దూరం అయిపోతుందంటండి. అందువల్ల మీరు ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. ఎడమకాలి పాదం మీద మీ సమస్యను ఒక్కసారి ఇలా రాసి చేసి చేయండి. నిజంగా ఈరోజు మాత్రమే కాదండి, మీరు వారాహి అమ్మవారిని మాత్రమే కాదు, ఇంకా ఏ దేవతనైనా సరే, ఏ దేవుణ్ణి మీరు ఇష్టపడి ఇష్టదేవతగా భావిస్తూ ఉన్నారు ఆ దేవుణ్ణి తలుచుకొనైనా సరే ఈ పరిహారం చేయొచ్చు. ఇంకా చాలా విశేషమైన రోజుల్లో చేస్తే చాలా శక్తి అనేది వెంటనే ఉంటుంది కాబట్టి మీరు పరిహారాలు చేసినా కూడా ప్రతిఫలం అనేది వెంటనే చూడగలుగుతారు. అందువల్ల ఇలాంటి మంచి మంచి రోజుల్లో చేస్తే నిజంగా వెంటనే ఒక మంచి రిజల్ట్ కనిపిస్తుందండి. ఈరోజు రాత్రికి ఇలా చే రాసి మీరు చక్కగా మళ్ళీ ఇంట్లోకి వచ్చిన తర్వాత కాళ్ళు వాష్ చేసేసుకోండి. అది పోకపోయినా పర్వాలేదు, మీరు పోవాలని చెప్పేసి ఊరు రుద్దాల్సిన అవసరం లేదు. అంటే రాసిన లెటర్ని బయటికి వెళ్ళి తరిమేసి మన ఆ కాళ్ళని చక్కగా ఇంట్లోకి వచ్చేసి కాళ్ళు కడిగేసుకొని ఇంట్లోకి వచ్చి మామూలుగా పడుకోవచ్చండి. బయట ఉన్నారనుకోండి, ఏదైనా ఆఫీస్లో కానీ ఎక్కడైనా ఉన్నా కూడా మీరు ఇట్లా రాసేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళని కడుక్కొని, మామూలుగా ఎప్పుడు కూడా బయటకు వెళ్ళి వచ్చిన కాళ్ళు కడుక్కుంటా కదా, అలా మామూలుగా కడుక్కో కడుక్కొని ఇంటికి వచ్చి పడుకోవచ్చు అనమాట. నిజంగా ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మీరు ఒక్క ఒక్క సమస్య కోసం మాత్రమే చేయండి ఈరోజు. మళ్ళీ వచ్చే ఇంకొక మళ్ళీ వచ్చే మంచి రోజులలో, అంటే పంచమి తిథిలో కానీ అష్టమికి కానీ మంచి మంచి రోజుల్లో ఇలా చేసినప్పుడు ఒక్కొక్క సమస్యని కూడా ఇలా మనం తరిమి కొట్టడానికి ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.